Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. శ్రీరామనవమి అయితే వచ్చేసింది కదా. మా పల్లెటూరులో శ్రీరామనవమికి 4 ప్రసాదాలు అయితే సమర్పించుకుంటారు. మేము మా ఊర్లో ఎలా తయారు చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ 4 ప్రసాదాలు శ్రీరాములకి చాలా ఇష్టం అంటండి. ఇవి కంపల్సరీగా ప్రతి సంవత్సరము ఇవే నైవేద్యంగా పెడుతూ ఉంటాము. నేను ముందు రోజు శనగల్ని తెల్లవైన కావచ్చు, ఎర్రవైన కావచ్చు, రాళ్ళు ఇసుక ఏమి లేకుండా చూసుకొని ఒక బౌల్లో ఈ విధంగా నానబెట్టి ఉంచుకోండి. ముందు రోజు నైట్ అయితే నేను నానబెట్టేసి ఈ విధంగా మూత పెట్టేశాను. మరుసటి రోజు పొద్దున్నే పెసరపప్పుని ఒక బౌల్లో వేసుకొని మీకు కావాల్సినంత అండి వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఇవి కూడా అంతే అండి నానబెట్టేసి ప్లేట్ పెట్టేయండి. ఇప్పుడు ఇంకో బౌల్లో శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు పోసి మునిగేంత వరకు మూత పెట్టేసి పక్కన ఉంచండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకొని 2 గ్లాసుల నీళ్ళు, కొద్దిగా సాల్ట్ శనగలకు సరిపడండి. ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నాం కదా, ఆ శనగల్ని మొత్తం అనేది వేసేసేయాలి. శనగల్ని అప్పటికప్పుడైనా ఉడికించుకోవచ్చు, కానీ అంతగా బాగోవు టేస్టు. ముందు రోజు నైట్ నానబెడితే బాగుంటాయి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ రానించండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ. ఈ విధంగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి. అవి తీసేసి నీళ్ళన్నీ వంపేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఒకేసారి వేసేసి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేయాలి. అదే గీలోనే సేమ్ శనగపప్పు ఒక కప్పు తీసుకున్నాను కదా, అదే కప్పుతోనే సేమియాలు కూడా తీసుకొని ఇలా వేయించుకొని దోరగా ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మార్నింగ్ అయితే నానపెట్టుకున్నాం కదా శనగపప్పు, ఒక గంట నానితే సరిపోతుందండి. నానిపోయాయి కదా బాగా. పొద్దున్నే నానపెట్టిన శనగల్ని ఈ విధంగా సేమియాలు వేయించుకున్న తర్వాత అన్నీ వేసేసేయాలి. అన్నీ వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అదే గీలో అలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నామంటే తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటాయి. ఒక నిమిషం వేయించుకున్న తర్వాత 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. నీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో 2 గ్లాసులు వేసాను. శనగపప్పు కన్నా 2 వంతుల నీళ్ళు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. శనగపప్పు బాగా నానిపోయింది కదా, మనకు 15 నిమిషాలకంతా అయితే ఉడికిపోతుంది. చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి. వేడి వేడిగా ఉన్నాయి కదా, కాలిపోయింది చెయ్య. ఇలా బాగా స్మాష్ అయిపోవాలి నలిపితే.
ఏ కప్పుతో అయితే శనగపప్పును సేమియాలు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల తురుము బెల్లం అయితే వేసుకోవాలి. స్వీట్ అనేది మాకు సరిపోయిందండి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే అండి, హై ఫ్లేమ్లో కాదు. వేయించి పెట్టుకున్న సేమియాలను కూడా వేసేసుకోవాలి. సేమియాలను వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఇప్పుడు ఉడికించుకోవాలి. క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఫ్లేమ్ అనేది పెంచుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టి 7 నిమిషాల పాటు ఉడికించాను లో ఫ్లేమ్లో. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూను గీ అయితే వేసాను. అదే స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, అలాగే జీడిపప్పు పలుకులు వేయించి పెట్టుకున్నాం కదా, వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. అప్పటికప్పుడు దంచుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఆఫ్ చేసేయండి స్టవ్. ఇప్పుడు ఒక బౌల్లో పెసరపప్పును నానబెట్టుకున్నాం కదా మార్నింగ్, అది మొత్తం అయితే ఇంకో బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. నానబెట్టుకున్న పెసరపప్పును మొత్తం అయితే నీళ్లు రాకుండా ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. చక్కెర అయినా వేసుకోవచ్చు, లేదా బెల్లం అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేస్తున్నాను. మా సైడు చక్కెర కూడా వేసుకుంటారు బెల్లం లేనప్పుడు. బెల్లం వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి పెసరపప్పు బెల్లం వేసుకొని తింటే చలవ కూడాను. అన్నీ చలవ చేసే వస్తువులే మన పెద్దవాళ్ళు అయితే ప్రసాదాలుగా పెడుతూ ఉండేవారు. పావు కప్పు బెల్లం తురుముని ఒక బౌల్లో వేసుకొని పావు కప్పు బెల్లానికి 1 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఇలాచి పొడి అయితే వేసేసుకొని ఒక్కసారి బాగా నలపండి. బెల్లం అనేది మొత్తం కరిగిపోవాలి. ఇలాచీ పౌడర్ కూడా ఫ్లేవర్ మొత్తము ఈ పానకానికైతే పడుతుందండి. అలా బాగా నలిపేయడం వల్ల బెల్లం అయితే కరిగిపోయింది. తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ అయితే వేయడం వల్ల పానకం అయితే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి. చల్లగా ఇలాచీ ఫ్లేవర్తో అయితే తాగుతుంటే ఇంకా తాగాలి అనిపిస్తుంది. అంతే అండి, మా సైడ్ చేసుకునే శ్రీరామనవమికి
4 ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఫస్ట్ వడపప్పు,
అలాగే శనగలు, తర్వాత వచ్చేసి బెల్లం పానకం, తర్వాత వచ్చేసి బెల్లం పాయసం. 4 ప్రసాదాలు అయితే తయారు చేసి చూపించేశాను కదా. చాలా స్పెషల్ అండి మా సైడు. శ్రీరామనవమి వచ్చిందంటే 9 రోజులు లేదా 11 రోజుల పాటు బాగా శ్రీరాముని పాటలే పెట్టుకొని వింటూ ఉంటారు. ఊరంతా అయితే సందడిగా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. మేము చిన్నప్పుడైతే ఎక్కువ 10 గంటల వరకు గుడి దగ్గరే ఉండి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మైక్ సెట్ అయి పెట్టేసి దేవుని పాటలు పెట్టేవారు. అసలు వింటూ ఉంటే ఎంత బాగుంటాయో శ్రీరాముని పాటలు. మా శ్రీరామునికి ఈ 4 ప్రసాదాలు అయితే మా ఊర్లో తయారు చేసి పెడతామండి. శనగల్లో కొద్దిగా బెల్లం అనేది వేసాను, వేయచ్చు వేయకపోవచ్చు, అంతే అండి. మా సైడ్ చేసుకునే బెల్లం పాయసము, వడపప్పు, బెల్లం పానకము, అలాగే శనగలు, మా సైడు బొండిగలని కూడా అంటారు. తయారు చేసి అయితే చూపించేశాను కదా. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.